Sir sir Ponnuru, Tenali, Repalle, Bapatla, Chirala.
ఇది Bapatla జిల్లాలో యంత్రాంగం ఈ montha toofan సమస్య Cameraman.
ఇది actually drainage map sir, district map కాదు. సో ఈ ఇదంతా ఇది Krishna basin sir, blue Krishna basin అంటే అక్కడి నుంచి కృష్ణా రివర్కి వెళ్ళిపోతుంది.
యా.
ఇది ఆ, ఇది మొత్తం భట్టిప్రోలు మెయిన్ డ్రైన్ డ్రైనేజ్ ఏరియా
హ్మ్.
ఈ వైట్ వచ్చి Repalle main drain basin sir, పైనుంచి ఇక్కడ దాకా.
హ్మ్. హ్మ్.
ఇది మనకు eastern Tungabhadra and Tungabhadra drainage sir. ఇది చాలా పెద్దది సార్.
హ్మ్.
గుంటూరు నుంచి ఈ మొత్తం ఏరియా ఇక్కడికి వచ్చి ఇది మన కర్లాపాలెం దగ్గర కిందకి వెళ్తుంది.
హ్మ్.
నల్ల ఇది నల్లమాడ డ్రైనేజ్ బేసిన్, ఇది కూడా పెద్దది.
ఇది ఎప్పుడు ప్రమాదమే ఉంటుంది.
పల్ పల్నాడు ఏరియా చిలకలూరుపేట, అక్కడి నుంచి మొత్తం ఓగేరు వాగు నుంచి నల్లమాడ డ్రైన్ నుంచి ఇది బాపట్ల దగ్గర చేరుతుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సూర్యలంక బీచ్ సార్.
హ్మ్.
తర్వాత పర్చూర్ వాగ్ సార్. ఇక్కడ పర్చూర్ నియోజకవర్గం నుంచి ఎల్లో, ఇది కంప్లీట్ ఇక్కడ దాదాపు ఒంగోలు దగ్గర నుంచి నాగులుప్పలపాడు నుంచి దగ్గర వచ్చి ఇది దీనికి మూడు ఉన్నాయి సార్.
హ్మ్. హ్మ్.
Epurupalem straight cut, Vetapalem straight cut, ఇది రొంపేరు రైట్ ఆర్మ్ సార్.
హ్మ్.
సో ఇవి ఏడు మనకు అవుట్లెట్స్.
హ్మ్.
రొంపేరు అనేది సముద్రానికి వెళ్తుంది, Vetapalem straight cut, Epurupalem straight cut, Nallamada diver ఇది drain, eastern Tungabhadra drain and Repalle main drain, Bhattiprolu main drain sir.
హ్మ్. Batti. హ్మ్.
ఇది ఈ ఎల్లో హైలైట్ చేసినవి main drains, major drains.
హ్మ్. హ్మ్.
So ఇలా మనకు మేజర్ డ్రైన్స్ ముప్పై ఉన్నాయి సార్.
హ్మ్.
ఆ ముప్పై major drains eighteen mandals cover అవుతున్నాయి, four hundred six kilometer, unique hundred and three villages ఉన్నాయి సార్.
హ్మ్.
ఇది పాత అంటే ఇక్కడి నుంచి నేను లెక్క పెట్టుకుంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రేపల్లి నిజాంపట్నంలో ప పలాల్ రేవు అమృతపల్లి అంటే ఇది మండల్ సార్.
హుహు. హుహు. ఓహ్! హ్మ్. హ్మ్.
నిజాంపట్నం, నగరం, చెరుకుపల్లె ఈ మూడు మండలంలో రేపల్లె మెయిన్ డ్రైన్ ఉంది.
హ్మ్.
అందులో ఏ రెవెన్యూ గ్రామాలు అంటే ఈ రెవెన్యూ గ్రామాలు.
ఓకే.
సో అట్లా hundred and three revenue villages cover అయ్యాయి.
అవి కవర్ ఆ! హ్మ్.
ఇది ఎల్లో హైలైటెడ్ సార్.
హ్మ్.
తర్వాత దీని ఈ దీనికి మీడియం డ్రైన్స్ దీన్ని ఇది pink colour sir.
హ్మ్.
For example ఈ యాసిలి అఫ్లుయెంట్ అనేది ఈస్టర్న్ తుంగభద్ర డ్రైన్కి పడతా ఉంది సార్.
హ్మ్.
అట్లా మనకు నలభై ఒకటి ఉన్నాయి సార్.
హ్మ్.
అవి పదమూడు మండలాలు కవర్ అయినాయి, నలభై ఐదు రెవెన్యూ గ్రామాలు సార్.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఇది ఇది ఓవర్లాప్ అవుతుంది.
హ్మ్.
దీని తర్వాత మీడియం డ్రైన్ తర్వాత మైనర్ డ్రైన్ పొలా పంట పొలాలు అది Krishna western delta sir.
ఆ!
So అది it's of no concern for us as of now, ఎందుకంటే అది ఎనీవేస్ ఇక్కడికి రావాలి సార్.
హ్మ్. అదే అదే. హ్మ్.
సో ఇక్కడ సార్ ఇది చూసుకుంటే మనకు we are working backwards. మనకి ఇక్కడ there was an issue, shutters ఉంటాయి సార్.
హ్మ్. హ్మ్.
ఆ shutters it works one way, పైనుంచి నీళ్లు కిందకి వెళ్ళవచ్చు, రిటర్న్ రాకూడదు. అంటే అది ఇలా లాక్ అవుతుంది sir.
హ్మ్.
It open like this and it close like this.
హ్మ్.
సో ఇదన్నీ కూడా నిన్న evening we have check sir, all are working.
Okay.
ఇక్కడ ఒక ఇష్యూ ఉంది, లాస్ట్ టైం కూడా స్టక్ అయిందంట. So we have put machinery there sir. అంటే అక్కడ జేసీబీ పెట్టి we have to lift it one sometimes.
Um,
Last time there was a problem, this time we have resolved sir.
Um,
ఇది ఈ రెడ్ అనేది మనకు చీరాల డివిజన్, ఈ ఎల్లో అనేది రేపల్లె డివిజన్ లో ఉన్న ఒక క్రిటికల్ పాయింట్ సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ క్రిటికల్ పాయింట్స్లో లాస్ట్ టైం మనకు మిచాంగ్ టైంలో ఇబ్బంది పడ్డా వచ్చాము.
ఉమ్,
అంటే ఇది పెద్ద drain crossing road, something like that will be there sir. దీనిపైన మనం మషినరీ పెడితే ఫ్లడ్ అయినప్పుడు అది హ- అందుతుంది సార్.
ఉమ్.
ఆ డెబ్రిస్ మనకు అందుతుంది.
ఓ
సో we can అది లిఫ్ట్ చేసి క్లియర్ చేయగలుగుతాం.
ఉమ్,
సో ఇక్కడ పన్నెండు లొకేషన్స్లో we have ప్రొక్లైనర్స్ పెట్టాం సార్, అండ్ ఐదు పెట్టాం సార్. ఇది yellow, it is a spare.
ఉమ్,
ఇది ఇంకా డబుల్ చేస్తాం మనం సార్. ఇప్పుడు డబుల్ చేసి సో that ఇప్పుడు వర్ష పడిన వర్షం అంతా so that it can drain downwards
ఉమ్. అంటే ఇది ఉందా ఇప్పుడు గుర్రపు డెక్క అంతా వాటితో?
ఉంది సార్.
ఉమ్,
ఫుల్ ఇప్పుడు మన దగ్గర లేదు సార్, ఎందుకంటే last four days we have cleared. ఈ ఏరియాలో ఉంది సార్. ఇది అబుతాలిం. ఇక్కడ మెసేజ్ వచ్చింది చూడండి, Bapatla western swarm drain, Bapatla eastern swarm drain ఇక్కడ ఉంది.
ఉమ్,
ఈ- ఈ- ఈ రెండు చోట్ల ఉంది సార్.
ఉమ్,
ఆ, మొన్న మనకు చెప్పింది ఈ- ఇటువైపు ఒకటి చేశారు, అది కూడా we have cleared it.
ఉమ్. నార్మల్గా అయితే యాక్చువల్గా ఈ సీజన్కి మీరు మే నుంచి మొదలుపెట్టి తీసేసి ఉంటారు ఇరిగేషన్.
తీసాం.
పోయిన చోట్ల ఆ ప్రమాదం ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఒకసారి అది చెక్ చేసుకుని ఏమైనా ఉంటే ఇమీడియట్గా క్లియర్ చేయండి.
ఈ రెండు ప్లేసుల్లోనే సార్ ఉన్నాయి
ఉమ్,
ఈ రెండు ప్లేస్లో ఉన్నాయి సార్.
సార్.
ఉమ్,
బాపట్ల ఇది చిన్నది కానీ ఇప్పుడు ఇ- ఇక్కడ కూడా రావచ్చు అని we are ఇప్పుడు మనకు ప్రజల నుంచి ఒక ఫోటో వచ్చింది.
ఉమ్. ఓ.
Clear sir. R D Os, tahsildars personal inspect చేయమన్నాను.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు R D we had problem here sir. Jagga జ- జగజేరు ఇక్కడ కూడా she has inspected and come. So ఇప్పుడు మనం పడే వర్షానికి వస్తూ ఉంటుంది సార్, అవి కొట్టుకొస్తూ ఉంటాయి.
ఆ, వస్తూ ఉంటుంది.
సో దాన్ని క్లియర్ చేయాలి సార్. This ఈరోజు we are completely focused on this.
ఉమ్.
మనకు హిస్టారికల్ డేటా ఇది
మీరేనా?
టీవీ నైన్లో ఎవరు రాలేదు సార్.
డ్రైనేజ్ పాయింట్ ఇప్పుడు ఇది సార్ మనకు.
ఉమ్,
ఎందుకంటే ఇది బేసిన్ ఏరియా తక్కువ ఉంది, పంట పొలాలు ఉన్నాయి, ఇది డ్రైన్ అయిపోతుంది సార్.
ఉమ్,
ఎందుకంటే ఈ ఈ ఏరియా అంతా మడ అడవి,
ఉమ్, ఉమ్,
ఈ ఏరియా అంతా మడ అడవి. ఈ- ఇక్కడి నుంచి సార్ ఫారెస్ట్ అడవి, ఇక్కడ నుంచి మొదలైతే ఇదంతా ఫారెస్ట్, ఇది ఫారెస్ట్, ఇక్కడ దాకా there is no habitation.
ఉమ్, ఉమ్. Yeah.
So అది ఎక్కడ ఉన్నా వెళ్ళి ఇట్లా get clogged in the మడ ఫారెస్ట్లోనే కాదు.
మేడం. ఉమ్,
ఇప్పుడు నాకున్న కన్ మనకున్న కన్సర్న్ అంతా సార్, ఈ గుంటూరులో పడిన రెయిన్ అంతా కూడా తుంగభద్ర డ్రైన్కి వస్తుంది.
ఉమ్,
అది ఇక్కడ సార్ కర్లపాలెం
ఉమ్,
ఇలా ఇలా వెళ్తుంది సార్. నెక్స్ట్ ఈ నల్లమాడదంతా వచ్చి బాపట్ల మండలం సార్. ఇట్లా మన సిటీ పక్కనే, city will not get affected, కొద్ది దూరంలో ఎయిట్ కిలోమీటర్లో ఇట్లా జాయిన్ లైక్ this.
ఉమ్, ఉమ్,
ఈ రెండు పాయింట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు మిచాంగ్ దాంట్లో సార్ కర్లాపాలెంలో హైయెస్ట్ రెయిన్ఫాల్ వచ్చింది three sixty eight mm sir.
Um,
It was water logged sir. అది ఎందువలన అంటే ఇక్కడికి వచ్చింది వెళ్ళిపోయింది కానీ ఎస్ సార్, ఇక్కడ పడిన వర్షం వెళ్ళిపోయింది కానీ గుంటూరుది వర్షం కూడా తీసుకోగలుగుతుంది.
ఉమ్. ఉమ్.
బట్ ఏమైందంటే సార్, ఇక్కడ అది నా- మీకు అవగాహన ఉంటుంది, రాజధానికి కొండవీడు వాగు అది ఇక్కడ అది it it got detract, means one side got, ఆ నీళ్ళంతా ఇక్కడికి వచ్చేసింది సార్.
కొండవీటి వాగు. ఆ.
అది క్యాచ్మెంట్ గుంటూరు ఛానల్ సార్.
ఉమ్.
ఇది గుంటూరు నాలా.
ఉమ్.
మనకు అది రావటం వలన, so this Karlapalem was seven days ex C M గారు కూడా ఇక్కడికి వచ్చారు సార్.
ఉమ్. ఆ.
సో ఇప్పుడు sir, our action plan for today, నిన్న ఈవినింగ్ ఈ మూడు, we have two మూడు divisions sir, Chirala division, Bapatla division, Repalle division.
ఉమ్.
వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి we prepared this plan, sir.
Um.
Actually this plan was not there.
ఉమ్. చాలా
వాళ్ళకి అంటే వాళ్ళకి ఇవన్నీ తెలుసు, వాళ్ళకి ఇది తెలుసు, బట్ ఇలా తీసుకొచ్చాం సార్, సో that మనకి యూస్ఫుల్ ఫార్మాట్లో మండల్స్ విలేజ్ ఫార్మాట్లో పెట్టి now we have sent them.
క్లారిటీ అట్లీస్ట్ వాళ్ళందరికీ కూడా. ఉమ్.
So తర్వాత నెక్స్ట్.